ఇక్కడ ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే పేరేమిటి? పేరేమిటి? కొప్పుల మహేష్ రెడ్డి. కుప్పలా కొప్పులా? అయ్యో నిజంగా అడుగుతున్నాయా, నాకు తెలియదు. కొప్పులే అంట. కొప్పుల మహేష్ రెడ్డి. నేను ఈరోజు ఆయన గురించి మాట్లాడితే ఇక్కడ ఆయన మనుషులకు చెప్పాడట నన్ను గుడ్లతో కొట్టమని. ఎక్కడున్నారు నాన్న గుడ్లు పెట్టుకొని? ఎందుకయ్యా ఇంటికి తీసుకెళ్తే ఆమ్లెట్లు అవుతాయి కదా మంచిగా. ఇక్కడ ఎవరు మీ గుడ్లకు భయపడే వాళ్ళు ఎవరున్నారయ్యా? రాజశేఖర రెడ్డి బిడ్డ నిరుద్యోగుల కోసము 72 గంటల పాటు నిరాహార దీక్ష చేస్తే కేసీఆర్ గారు పోలీసుల చేత దాడి చేయించి నా చెయ్యి విరగొట్టి మా బట్టలు చింపినా కూడా అవమానించినా కూడా అంతా తట్టుకొని మొండిగా 72 గంటల పాటు నిరాహార దీక్ష అలాగే చేసిన దాన్ని కదా నేను. మీ గుడ్లకు భయపడతామా? మాకేం అభ్యంతరం లేదు. మీకు గుడ్లు ఎక్కువ ఉంటే గుడ్లేయండి, లేదా రాళ్ళేయండి, లేదా చెప్పులేయండి, లేదా బాంబులైనా వేసుకోండి. ఇక్కడ బెదిరే వాళ్ళు ఎవ్వరూ లేరు ఈ ఎమ్మెల్యేకి. సిగ్గుండాలి కదా, మీరు ఓట్లేశారు అన్న కృతజ్ఞత ఉండాలి కదా. మీకోసం ఏం చేశాడు మీ ఎమ్మెల్యే? ఏం చెప్పాడు ఓట్లప్పుడు? 1,00,000 ఎకరాలకు నీళ్లు తీసుకొస్తానని చెప్పి కదా మీతో ఓట్లు వేయించుకున్నాడు మీ ఎమ్మెల్యే. మరి ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాడు? ఒక్క ఎకరానికైనా నీళ్ళు ఇచ్చాడా? ఒక్క ఎకరానికైనా?